Hi friends, welcome to our channel. ఏపీడిఎస్సికి సంబంధించి మనకు జిల్లాకు ఒకే పేపర్ నిర్వహించాలి, కొత్త జిల్లాల ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వాలని మేము ఎమ్మిగనూరు కర్నూలు జిల్లాలో ధర్నా నిర్వహించడం జరిగింది. అలాగే మనకు 6వ తేదీ ముఖ్యమంత్రి గారి కర్నూలు జిల్లా పర్యటనలో సందర్భంగా మేము వారిని కలవడానికి కూడా ప్రయత్నించాము. మరి ఆ వీడియోలోకి పూర్తి సమాచారం తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ సమాచారాన్ని ప్రతి డిఎస్సి అభ్యర్థికి చేరేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే ఎమ్మిగనూరు మండలంలోని కలగొట్ల గ్రామంలో నిర్వహించినటువంటి మీ భూమి మీ హక్కు అనే కొత్త రెవెన్యూ పట్టా పాసు పుస్తకాల కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు హాజరవడం జరిగింది. ఆ కార్యక్రమానికి మేము ముఖ్యమంత్రి గారిని కలిసి డిఎస్సి అభ్యర్థుల సమస్యల్ని విన్నవించుకోవడానికని ప్రయత్నం చేశాము. కానీ మాకు సీఎం గారిని కలిసే అవకాశం అయితే దొరకలేదు. కానీ మేము అక్కడ ఉన్నటువంటి స్థానిక మా ఎమ్మెల్యే ఎమ్మిగనూరు శాసనసభ సభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారికి సమస్యను వివరించాం. అలాగే ఇక్కడ ఈ వీడియోని చూడండి.
నేను కూడా ఏకీభవిస్తున్నా. నేను కూడా ఏకీభవిస్తున్నా.
ఈయన మాకు స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు, ఆయన కూడా మేము సమస్యను చెప్పుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది నిమ్మల రామానాయుడు గారు, కర్నూలు జిల్లా ఇన్ఛార్జి, అలాగే జలవనరుల శాఖ మంత్రి. ఈయనకు మేము సమస్యను చెప్పాము. ఆయన కూడా మాతో మీ మాటలతో నేను ఏకీభవిస్తాను, ఒకే జిల్లాకి ఒకే పరీక్ష పెట్టాలన్నది మీరు అడుగుతున్న దాంట్లో న్యాయం ఉంది. ఇదే విషయాన్ని మేము అధినాయకులతో చర్చిస్తాము, వీలైతే అసెంబ్లీ సమావేశంలో దీని గురించి పూర్తిగా మాట్లాడతామని అయితే ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మరి మేము కలిసినటువంటి సమాచారము ప్రధాన పత్రికల్లో కూడా రావడం జరిగింది. కొత్త జిల్లాల ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వాలి, రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి పరీక్షలు ఒకే జిల్లాకు ఒకే పేపర్, కొత్త జిల్లాల ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ మరియు డిఎస్సికి 90 రోజుల సమయం ఇవ్వాలి అని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి, కర్నూలు జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు నిమ్మల రామానాయుడుకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా డిఎస్సి అభ్యర్థులు ఇక్కడ పేర్లు చూడొచ్చు. మేము రంగస్వామి, రామాంజనేయులు మాట్లాడుతూ గత 2025 డిఎస్సి పరీక్షల్లో చాలా నష్టపోయామని వారు అన్నారు. అంటే ఇక్కడ మంత్రి గారికి అధికారులు ఈ విషయాన్ని, అంటే నార్మలైజేషన్ విధానం వల్ల నష్టపోయే విషయాన్ని పూర్తిగా అయితే వివరించడం లేదు. దానివల్ల మంత్రి గారు కూడా ఏదైతే అభ్యర్థులకు మంచి విధానం ఉంటుందో దాన్ని అమలు చేయండి అని చెప్తున్నారు. మంత్రి గారికి పూర్తిగా అయితే దీని గురించి డిఎస్సి అభ్యర్థులు నార్మలైజేషన్ విధానం వల్ల ఎలా నష్టపోతున్నారని అధికారులు పూర్తిగా వివరించడం లేదు. అలాగే ఇక్కడ స్థానిక MLA, Kodumur MLA Boggula Dastagiri, Pattikonda MLA K శ్యాంబాబులు మాట్లాడుతూ డిఎస్సి అభ్యర్థుల సమస్యలను వేసవి అసెంబ్లీ సమావేశంలో చర్చించి రాష్ట్ర మంత్రివర్యులకు తెలియజేస్తామని చెప్పారు. అలాగే మరొక దినపత్రికలో కూడా సూర్య దినపత్రికలో చూడొచ్చు. అంటే కొత్త జిల్లాల ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వాలి, కనీసం ఒక 90 రోజుల సమయాన్ని ఇవ్వాలి, మరియు నార్మలైజేషన్ విధానం రద్దు చేయాలంటే జిల్లాకు ఒక రోజు పరీక్ష నిర్వహించాలని అయితే మేము ఆయన అడగడం జరిగింది. అలాగే మంత్రి గారు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. మేము రేపు లేదా ఎల్లుండి మా స్థానిక ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి నన్ను పర్సనల్గా కలిసి ఆ నార్మలైజేషన్ విధానం గురించి, సమస్యల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తాను అని చెప్పారు. సో మేమైతే ఈ ప్రయత్నం చేశాము. ఫ్రెండ్స్, మీరు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని వెళ్ళి తప్పకుండా కలవండి, వారికి మన సమస్యల గురించి తెలియజేయండి. మనకు 11వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి మీ దగ్గరలోని ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు అందజేసి సమస్యను తెలియజేయండి. ఎక్కువ మంది ద్వారా ఈ సమస్య కనుక ప్రభుత్వానికి వెళ్తే మన సమస్యలను పరిష్కరించడానికి అవకాశం ఉంది. మన వాళ్ళు ఏంటంటే ఎవరు బయటికి రావట్లేదు, ధర్నాలకు రావట్లేదు, ఎవరో చేస్తారు, ఎవరో ఉంటారులే మనకెందుకనే ఈ ఆలోచనలో ఉంటున్నారు. ఇది చాలా తప్పుడు నిర్ణయం. ఎందుకంటే ఉద్యోగాలు వచ్చిన వారైనా ఈ నార్మలైజేషన్ విధానాన్ని ఎవరు సమర్థించడం లేదు. ఇంకా కొంతమంది ఈ విషయం పూర్తిగా తెలియకుండా నెగిటివ్ కామెంట్లు కూడా పెడుతున్నారు. ఒక్కసారి నార్మలైజేషన్ విధానం గురించి పూర్తిగా తెలుసుకోండి. ఈ కేంద్ర ఉద్యోగాలకు అక్కడ నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కాబట్టి నార్మలైజేషన్ విధానం అనేది సరైంది. మనకు డిఎస్సి అంటేనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ కాబట్టి అసలు నార్మలైజేషన్ విధానం అనేది నెగిటివ్ మార్కులు ఉంటే పెట్టాలి. అలాంటప్పుడు ఈ విధానం అనేది సరైంది కాదు. డిఎస్సి అభ్యర్థి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకైతే ఈ విధానం వల్ల ఏమి ఇబ్బందులు అనేవి క్లియర్గా తెలుస్తాయి. అలాగే మనకు కొత్త జిల్లాల ప్రకారం నోటిఫికేషన్ ఇస్తే 20% నాన్ లోకల్ వారికి అనే రిజర్వేషను దాన్ని తగ్గించి 5% రిజర్వేషన్ అనేది అప్పుడు వారికి వస్తుంది. సో ఆయా జిల్లాల అభ్యర్థులకు దీనివల్ల ఉపయోగం అనేది అయితే లబ్ధి చేకూరుతుంది. అందువల్ల మీరందరూ కూడా ఈ వీడియోని ప్రతి డిఎస్సి అభ్యర్థికి చేరేదాకా షేర్ చేయండి. మీ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులను కలవండి. వీలైతే ధర్నాలు శాంతియుతంగా నిర్వహించి మన సమస్యను ప్రభుత్వానికి తెలియజేద్దాం. తప్పకుండా మనకు రాబోయే నోటిఫికేషన్లో జిల్లాకు ఒకరోజు పరీక్ష నిర్వహించినట్లయితే అందరికీ ప్రతిభ ఆధారంగా సమన్వయం జరుగుతుంది అనుకుంటున్నాము. అందువల్ల ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరు ఫస్ట్ బయటికి రండి. కనీసం జిల్లా కేంద్రంలో శాంతియుతంగా ధర్నాలు నిర్వహించి వారికి మన సమస్యని తెలియజేయాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ దీనిపైన స్పందించాలి. మరి మనకు రాబోయే నోటిఫికేషన్లో మంచి పోస్టులు ఉంటాయని ఆశిద్దాం. రీసెంట్గా కూడా మనకు నిన్న రాత్రే ఎన్నికల సంఘం మనకు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడానికి సిద్ధమైంది. అందువల్ల డిఎస్సి నోటిఫికేషన్ లేట్ అవ్వడానికి కూడా పెద్దగా అవకాశాలు లేవు. ఖచ్చితంగా మార్చి ఎండింగ్ లోపు మనకు అంటే ఎలక్షన్ కోడ్ రాక ముందే నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మనకు మంచి నోటిఫికేషన్ వస్తుందని ఆశిద్దాము. ఎవరు కూడా మరి నిరుత్సాహానికి గురి కాకుండా మన వంతుగా ప్రయత్నం అయితే మనం చేద్దాం. Thanks for watching.